ఓం నమః శివాయ. కృష్ణాయ నమః. మన దేవాలయం ఛానల్లో మనము సంక్షిప్త kiratarjuniyam వింటున్నాము. ఇప్పటి వరకు 8 భాగాలు విన్నాము. ఇప్పుడు 9వ భాగానికి స్వాగతం. 8వ భాగంలో మనము శివుడు అర్జునుడి మధ్య జరుగుతున్నటువంటి భీకరమైనటువంటి పోరును వింటున్నాము. ఆ పోరు కొనసాగుతోంది. ఆ కొనసాగుతున్నటువంటి పోరును ఇప్పుడు మనము విందాము. 9వ భాగానికి స్వాగతం. ఈ 9వ భాగం చాలా ముఖ్యమైనది. ఎందుకు అంటే కథ పతాక స్థాయికి చేరుకుంటోంది. అలాగే కథ ఈ ఎపిసోడ్తో ముగుస్తోంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కథలోకి వెళదాం. ధనువు బాణాలు, కవచం, ఖడ్గం నష్టపోయిన అర్జునుడు తన భుజాలకు పని చెప్పాడు. ఆ ఇంద్రకీలంలో ఉన్న పెద్ద పెద్ద రాళ్లను తొలగించి కిరాతుని మీద విసిరాడు. శివుడు వాటిని మధ్యలోనే తన అస్త్రాలతో ముక్కలు చేశాడు. చెట్లు విసిరాడు, అవి ముక్కలైనాయి. రెండు చేతులతో శివుని వక్షస్థలంపై బలంగా మోదాడు. గణపతి తన చిన్నప్పుడు బుజ్జి బుజ్జి కాళ్లతో గుండెల మీద తంతున్నప్పుడు ఎలా ఆనందించాడో శివుడు అలా ఆనందించాడు. ప్రతిగా శివుడు తన పిడికిలతో అర్జునుని పొడిచాడు. పరస్పరం చేతులు కలిశాయి. ముష్టిఘాతాలు సమర్పించుకున్నారు. ఇద్దరి వక్షస్థలాలలో రక్తం ఏరులై పారింది. అర్జునుని పిడిగుద్దులు శివుడు లెక్క చేయలేదు. శివుడు పిడికిళ్ళు బిగించి భుజాలపై కొట్టగా అర్జునుడు తూలి 3 అడుగులు కళ్ళు తిరిగి క్రింద పడ్డాడు. ఆకాశంలో ఎగిరిన శివుని పాదాలు పట్టుకొని అక్షయకుమారుడి కాళ్లను దృఢంగా పట్టుకుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టిన విధంగా చేయాలనుకున్న అర్జున ప్రయత్నాన్ని చూసి శివుడు ఆశ్చర్యపోయాడు. అర్జునుని తన రెండు చేతులతో బలంగా అదిమాడు, నలిపేశాడు. అర్జునుని తపస్సు కంటే అతని సహజమైన పరాక్రమానికి ముగ్ధుడైనాడు శివుడు. అర్జునునికి స్పృహ తప్పినట్లయింది. చేతికి ఏదో మెత్తగా తగిలింది. తెల్లని బూడిద నుంచి మంచి పరిమళం ముక్కుకు తగిలింది. ఎక్కడ ఉన్నాను అని అనుకుంటూ కొద్దిగా తలపైకెత్తాడు. అష్టముఖాలు కనిపించినాయి. సిగలో చంద్రరేఖ. గంగాధరుడు ఎంతో ఆప్యాయంగా నవ్వుతూ కనిపించాడు. తన్మయత్వంతో కాళ్ల మీద పడ్డాడు.
ధనస్సు, కవచం అన్నీ తన వద్దకు చేరుకున్నాయి. శరీరం యథాస్థితిలోకి వచ్చింది. ఆకాశం పూలవాన కురిపించింది. ఇంద్రుడితో సహా అందరూ దేవతలు వచ్చారు. అర్జునుడు శివునితో ఇలా అన్నాడు: స్వామి, పూర్వము ఈ రూపము ధరించడము వినలేదు. కార్తికేయుడు చెప్పిన మర్మాన్ని క్షత్రియుడననే అహంకారంతో గ్రహించలేకపోయాను. దుశ్చర్యకు పాల్పడ్డాను. నన్ను క్షమించు. నీవు భక్తులను వారి వద్ద నుండి ఏ ప్రయోజనము ఆశించకుండానే ఫలితాన్ని ఇస్తావు. భక్తితో ఒక్కసారి స్మరిస్తే సంసార సాగరాన్ని దాటిస్తావు. నీలో సగం పార్వతి ఉన్నా నీవు విరాగివే, అశరీరివే. నీకు ఉపమానం ఉపమేయము లేవు. నీ ముఖం నుంచే వాయువు, అగ్ని, జలము, ఆకాశం, నాలుగు వేదాలు పుట్టాయి అని స్తుతించాడు అర్జునుడు శివుని. అప్పుడు శివుడు అర్జునుని పైకి లేవనెత్తి రుద్రదేవతకమైన పాశుపతాన్ని, దానికి సంబంధించినటువంటి ధనుర్వేదాన్ని అనుగ్రహించాడు. అర్జునుడు శివుని చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాడు. ధనుర్వేదము అర్జునుని చేరింది. శివుని అనుమతితో ఇంద్రాది దేవతలు అనేక అస్త్రాలను మంత్రసహితంగా అర్జునుడికి ఇచ్చారు. శివుని యొక్క అనుమతితో, దేవతల యొక్క ఆశీస్సులతో అర్జునుడు విజయుడై ధర్మరాజును చేరాడు. ఇది సంక్షిప్తంగా మన దేవాలయం ఛానల్ మీకు అందించినటువంటి kiratarjuniyam. అర్జునుడిలాగా ధర్మదీక్షాబద్ధులై భక్తి ప్రపత్తులతో మెలిగిన వానికి దైవానుగ్రహం తప్పనిసరిగా లభిస్తుందని kiratarjuniyam katha మనకు తెలుపుతుంది. ఈ సందేశాన్ని అందిపుచ్చుకొని దాన్ని మన పనులకు వర్తమాన కాలంలో అన్వయించుకుంటూ ప్రయోజనాన్ని పొందుదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణం.